రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము, యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకొని వెళ్తున్నాము. పోసాని గారి మీద సుమారుగా 17 కేసులు, దగ్గర దగ్గర 17 కేసులు రాష్ట్రం మొత్తం మీద 17 కేసులు ఫైల్ అయి ఉన్నాయి. వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు. ఈ రోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు. ఇందులోని కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటికి తిరగలేరు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలోకి వెళ్ళలేదు. అలాగని తప్పు చేసిన వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, లేకపోతే భయం ఎలా ఉంటుంది? ఉండాలి కదా, భయం ఉండాలి కదా. తప్పు చేశాడు అనుకున్నవాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. కానీ శిక్ష నుంచి అయితే తప్పించుకోలేరు.
సీసీ కెమెరాలు చాలా వరకు ఉన్నాయి, చాలా వరకు పనిచేయడం లేదు.
మేము అదేనండి, మేము అందుకే టార్గెట్ పెట్టుకున్నామండి. సీసీ కెమెరాస్ చాలా వరకు ఉన్నాయని అంటున్నారు, మొన్నటి వరకు లేవు, ఇప్పుడు మేము పెట్టాం. చాలా వరకు పని చేయట్లేదు. ఆ పని చేయని సీసీ కెమెరాస్ అన్ని కూడా మళ్ళీ రీస్టోర్ చేస్తున్నాం, అన్ని కూడా క్లియర్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఒక పక్క విజిబుల్ పోలీసింగ్ అంటున్నారు, అయితే చాలా ప్రెజర్ వస్తుంది, అవసరమైనటువంటి మేరకు సిబ్బంది లేదు అని అంటున్నారు.
ఎస్, నిజమేనండి. ఈ రోజు సుమారుగా 400 మంది, 394 మంది ఎస్ఐలు బయటకు వచ్చారు. ఆల్రెడీ 6,500 మందికి కానిస్టేబుల్స్ కి ఈ రోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. మొన్న మొత్తం ఫిజికల్ టెస్టులు అన్ని కూడా అయిపోయినాయి, రిటర్న్ టెస్ట్ ఒకటి పెండింగ్ ఉంది. ఇమీడియట్ గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక 6,000 6,500 మంది బయటకు వస్తారు. సుమారుగా మేము గవర్నమెంట్ లోకి వచ్చేసరికి 20,000 మంది సిబ్బంది కొరతతో ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్. లాస్ట్ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్స్ కూడా జరగలే. మళ్ళీ మేము వచ్చి ఈ రోజు మళ్ళీ దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, అదేవిధంగా రిక్రూట్మెంట్ చేయడానికి ఈ రోజు మేము కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే 6,500 కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐలు బయటకు వచ్చారు. వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటాం ఫర్దర్గా. అందుకే చెప్తున్నామండి, ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకొని నిందితుడిని పట్టుకునే పరిస్థితి కూడా రావాలి. దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడుతున్నాం.
గత ప్రభుత్వంలో కొంత స్పెషల్ పార్టీకి ఇవ్వాల్సినటువంటి అలవెన్సెస్ లేవు.
అలవెన్స్లు ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి మేడం మీ పోలీస్.
అయితే నారా లోకేష్ మాకు హామీ ఇచ్చాడు, అది హామీ నెరవేరుతుందా అనేటువంటి విధంగా ఆశతో ఉన్నారు.
విఆర్లో ఉన్న ఆఫీసర్స్ కూడా చాలా మందికి లాస్ట్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కానీ కూడా ఎవరు కూడా ఆ పెండింగ్ బకాయిలు ఉన్నాయి మేడం చాలా.
లేదండి, వాటి మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. చాలా మందికి విఆర్లో ఉన్న వాళ్ళకి హాఫ్ శాలరీ కొంతమేరకు ఇవ్వాల్సి వస్తుంది. లాస్ట్ గవర్నమెంట్లో అయితే మీరు అన్నట్టు తమ్ముడు ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి ఇచ్చిన పరిస్థితులు లేవు. ఈ రోజు మీకు విషయం చెప్పాలంటే భారం అంతా మా మీద పడింది. ఈ రోజు వాళ్ళు లాస్ట్ టైం చేసిన కొన్ని కొన్ని తప్పిదాల వల్ల మొత్తం భారం అంతా మేము ఈ రోజు పడాల్సి వస్తుంది. దానికి కూడా ఎప్పుడు లేనిది 200 కోట్ల రూపాయలు, 900 కోట్లు బకాయిలు ఉన్నాయండి. పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా 950 కోట్లు బకాయిలు ఉంటే ఇంచుమించుగా ఒక 200-250 కోట్లు ఫేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేశాం. ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు. మీరు నమ్ముతారా, ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని 5 సంవత్సరాల్లో కూడా అలా మొండి గోడలతోనే ఉంది. మళ్ళీ ఈ రోజు మేము వచ్చి దానికి 200 కోట్లు, దగ్గర 247 కోట్లు అనుకోండి, 247 క్రోర్స్ దానికి శాంక్షన్ అయింది. అది ఫుల్ ఫ్లెజ్డ్గా సెంట్రల్ గవర్నమెంట్ రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టక్కర్లేదు.